నమస్తే, welcome to MR9 news. Dornala మండలంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గం యొక్క కార్యకర్తల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ యొక్క సమావేశానికి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధికార ప్రతినిధి భీమిశెట్టి వెంకటేశ్వర్లు, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ జాయింట్ సెక్రటరీ పెద్దపండు పాల్గొన్నారు. ఈ యొక్క సమావేశం దోర్నాల మండలంలోని దోర్నాల జనసేన నాయకులు కేడీ చారి చిన్నపండు అధ్యక్షతన జరిగింది. ఈ యొక్క సమావేశంలో గత 4 సంవత్సరాల నుంచి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు మండల అధ్యక్షులు పార్టీని బలోపేతం చేసే విధంగా కార్యక్రమాలు చేయాలని కార్యకర్తలకు చెప్పడం జరిగింది.
వాడికి ఫోన్ చేసిన అన్న, సాయి ఇటు సంగతిరా, ఇట కార్యక్రమం చేస్తున్నాం, మరి ఏందిరా అందరినైతే అడగలేను, అడిగేది కాదు, నీ స్తోమత నువ్వు చేయరా అంటే, ఆ రోజు ఆ పిల్లోడి అకౌంట్ నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టిండన్న, 800 ఉంది అకౌంట్లో, 2500 అప్పు చేసేసిండన్న, 2500 అప్పు చేసేసిండు. ఆ పిల్లోడికి కూడా ఒకసారి మీరు అందరు అభినందనలు తెలియజేసినందుకు తెలియజేస్తూ, అదేవిధంగా చిన్న పండన్న తులసన్నతో కూడా మాట్లాడిండు. తులసన్న కూడా మీరు ముందుండంట్రా, ఎవడు ఆపినా ఆపకపోయినా మీరు చేసేది జనసేన దేవుడి కోసం కాబట్టి, జనసేన దేవుడి కోసం కార్యక్రమం కాబట్టి, ఆ పై దేవుడు హిందూ దేవుడైనా, అల్లా దేవుడైనా, క్రిస్టియన్ దేవుడైనా, ఏ దేవుడైనా ఆ దేవుళ్ళందరి ఆశీస్సులు మీకుంటాయి, మీరు చెయ్యండిరా అని చెప్పిండు. ఆ అందరి దేవుళ్ళ ఆశీస్సులతో ఈరోజు ఈ కార్యక్రమం మొదలుపెట్టినాం. పొద్దున కూడా నా భయమై పోలేరమ్మ తల్లికి పోయి వచ్చిన గంటోనపల్లిలో పోయి మొక్కుకొని వచ్చిన, అమ్మ తల్లి కార్యక్రమం చేస్తున్నాం, ఇట్లా అడ్డం పడుతున్నారు, మీరు మా ఎంతో ఆశీర్వదించండి కార్యక్రమానికి అని పొద్దున్న లేగానే ఆడికి పోయి దోర్నాలు వచ్చినన్న ఆమె దయ వల్ల కార్యక్రమం జరిగింది. మీ అందరి సహకారంతో కార్యక్రమం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి వెళ్ళాలా. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మరొక్కసారి కూడా తెలియజేసుకుంటూ శిరస వాంఛ నమస్కారం తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్, జై జనసేన, జై హింద్, జై జనసేన, జై హింద్. ముఖ్యమంత్రి అవుతాడు, రాష్ట్రానికి రాబడులు తెస్తాడు, రాష్ట్రానికి పెట్టుబడులు తెస్తాడు. రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చిన సమయంలో ఈ రోజు మనం కొనే ప్రతి కిరాణా కానించి ప్రతి సామాను కానించి ఈ రోజు ఉన్న రేట్లన్నీ దిగిపోతాయి అన్న నమ్మకం, అన్న విశ్వాసం నాలో కలిగింది కాబట్టి నేను జనసేన పార్టీ కోసం పనిచేస్తున్నానని కూడా చాలా మందికి తెలియజేశానన్న. చాలా మంది అన్నారు, ఎందుకురా అవసరమైంది, ఎవరు వచ్చినా అదే పాసు కదా అని. కాదన్నా, నాకు తెలిసి రాజకీయం 2009 నుంచి రాజకీయం చూస్తున్నానన్నా. 2014లో 2018లో మనం ఉదాహరణకు మనందరం ఇక్కడికి వచ్చిన వాళ్ళం సామాన్యులమే అన్న. 2018లో కిరాణా సామాను ఒక నలుగురి ఫ్యామిలీకి ఇద్దరు పిల్లలు ఇద్దరు తల్లిదండ్రులు ఉంటే కిరాణా సామాను ఎంత అవుతుందన్నా?
400 రూపాయలు, 800 రూపాయలు, 1000 రూపాయలు అవుతుందన్న. అవునా అన్న? ఈరోజు ఎంత అవుతుందన్న? అదే నలుగురికి 3000 రూపాయలు అవుతుందన్న. ఎందుకు? రాష్ట్రం అప్పుల పాలైంది, రాష్ట్రం అప్పుల ఊబిలోకి పోయింది. కాబట్టి వీటన్నిటిని రూపాయి రూపాయి అన్నా ఒకటేసారి నూనె ప్యాకెట్ మీద 200 పెంచితే ప్రజలు గగ్గోరు చెందుతారన్న. నెలకు 10 రూపాయలు పెంచితే కనుక్కోలేరన్న. అది వీళ్ళు చేసే సమాలోచనలన్న. ఆలోచించండి. ఇవన్నీ మనం ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలా. బలంగా తీసుకెళ్ళి ప్రతి ఒక్క సామాన్యుణ్ణి జనసేన పార్టీ సిద్ధాంతాలు, నన్ను ఏ విధంగా అయితే జనసేన పార్టీ సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ గారి స్వభావాలు, పవన్ కళ్యాణ్ గారి మాటలు ఏ విధంగా అయితే నన్ను మార్చాయో, మనందరం కూడా మనందరి సమాలోచనలు ఈ రోజు పంచుకున్న ప్రతి ఒక్క జన సైనికుడు, ఇక్కడికి వచ్చి మాట్లాడిన ప్రతి ఒక్క జన సైనికుడి మాట గౌరవించి విన్నవించుకొని వాళ్ళ ఆలోచనలు మన మైండ్లో పెట్టుకొని మనందరం కూడా ప్రతి ఒక్క సామాన్యుని చెవులోకి మనం వేయాలన్నా. అన్నా మన గ్రామంలో అందరూ జనసేన వాళ్ళే ఉండరు, అందరూ వైసీపీ వాళ్ళు ఉండరు, అందరూ టీడీపీ వాళ్ళు ఉండరన్న. కానీ వైసీపీ వాళ్ళు మనకు వ్యక్తిగతంగా ఫ్రెండ్షిప్ అయితే ఉంది కదన్నా, వ్యక్తిగతంగా ఫ్రెండ్షిప్ చేస్తాం. వ్యక్తిగతం వేరు, పార్టీ వేరు, ఓటు వేరు. మన వ్యక్తిగత ఫ్రెండ్స్ను కూడా మన సిద్ధాంతాలు మనం తెలియజేద్దాం. మారేది మారంది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ ఆలోచనకు వదిలేద్దాం. మన బాధ్యత ఏంది? ఒక జన సైనికుడిగా పార్టీని నిర్మాణాత్మకంగా బలపరచాలా. బలపరచాలంటే పవన్ కళ్యాణ్ గారు పెట్టే మచిలీపట్నం సభ కానీ, ఇప్పటం సభ కానీ, మార్చి 14 జరిగే ఆవిర్భావ సభ కానీ, మనం 15 బండ్లు 20 బండ్లు ఆ రోజు కార్యకర్తలకు ఫోన్లు చేసుకొని 15 20 బండ్లు వేసుకొని పోయి ఆ కార్యక్రమాన్ని 6 లక్షల మంది 10 లక్షల మందితో కలిపి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తే పార్టీ నిర్మాణాత్మకంగా బలోపేతం కాదు. మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక్కటే మాట చెప్పిర్రు, ఏమని అంటే టీడీపీ వారు మమ్మల్ని గౌరవించట్లేదు అని. ఆయన పవన్ కళ్యాణ్ గారి వ్యూహం అనే ఆలోచనకు, సమతూలనకు నాకు అర్థమైన వరకు నేను చెప్తానన్నా, తప్పులుంటే క్షమించండి. పవన్ కళ్యాణ్ గారి వ్యూహం, ఆయన సమాలోచన ఏంటంటే, ఇప్పుడు వైసీపీ పార్టీ కానివ్వండి, టీడీపీ పార్టీ కానివ్వండి, నిర్మాణాత్మకంగా అయితే ప్రతి గ్రామంలో ఎంతోమంది పెద్దలు నిలబడి నిర్మాణాత్మకంగా వాళ్ళ ఓటింగ్ను పక్కకు పోకుండా చేసుకుంటుర్రు. ఇటువంటి టైంలో మనము సింగిల్గా పోటీ చేసి మరొక్కసారి దెబ్బతిని మరొక్కసారి వేచి చూద్దాం అన్న సమాలోచన చేస్తే గినా ఫైనల్గా దెబ్బతినేది పవన్ కళ్యాణ్ గారు ఒక్కరు కాదన్న, ఆయన ఇంకో సినిమా చేసుకుంటే 50 కోట్లు వస్తాయి. ఆయన విలాసవంతమైన జీవితం ఆయన గడపొచ్చు, ఆయనకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మళ్ళా 5 ఏళ్ళు ఏమైందన్నా, మళ్ళా కౌలు రైతులకు డబ్బులు ఇచ్చిండు కదా, ఎంతోమంది మొన్న బోటు ప్రమాదంలో డబ్బులు ఇచ్చిండు కదా, మళ్ళా 5 ఏళ్ళు 10 సినిమాలు చేస్తాడన్నా, వచ్చిన ఈ దానం పంచి పెడతాడన్నా. ఆయనకు దాచుకోవడం ఇష్టం ఉండదు. గద్దరన్న ఒక మాట చెప్పిండన్నా, పవన్ కళ్యాణ్ గారి జోబిలో స్వయాన చేయిబెట్టి డబ్బులు తీసుకునే నాకు అవకాశం కల్పించినాడని. గద్దరన్న ఆయన పాటలతోటి ఎంతో మందిని ప్రభావితం చేసిన వ్యక్తి, మన నాయకుణ్ణి, మన అధినాయకుణ్ణి, జన నాయకుణ్ణి, జనసేన నాయకుణ్ణి ఆ విధంగా చెప్పిండంటే అది ఆ విషయం కూడా మనం ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలా. పవన్ కళ్యాణ్ గారిది ఇట పెట్టే చెయ్యే కానీ ఇట చాచే చెయ్యి కాదన్న. అది ప్రతి ఒక్కరికి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి గ్రామస్తులకు కూడా తెలుసు. కానీ చాలామంది అంటుంటారన్నా, కానివ్వండి మీరు ముందుండండి. పల్లెలలో నాకు తెలిసి ఇక్కడ వచ్చిన ప్రతి జన సైనికుడు అయితే ఈ మాట వినుంటాడు, మన పక్కన ఉన్న కొంతమంది కానించి. కానివ్వండి మీరు ముందుండండి, మీరు చెయ్యండి రా, మీకెందుకు మేము ఉన్నాం కదా, మీకెందుకు మేము లాస్ట్లో ఓటేస్తాం కదా, మేము బయటికి రాకూడదురా అంటారన్నా. అన్నరా అని లేదన్నా? నాకు తెలిసి ప్రతి గ్రామంలో అన్నారన్నా. అన్నరా అన్నరా? కానీ ఏ రోజన్నా వచ్చిర్రా? ఓటేసిర్రా లేదా? మనం మేము బూత్లోకి పోయి చూస్తున్నాం అన్న, బూత్లోకి పోయి మనం చూడట్లేదుగా. మరి ఆ మాట అన్నోళ్ళు ఓటేసింటే జనసేనకు 3000 ఓట్లే వచ్చాయా? ఆలోచన చేయండి. మన నియోజకవర్గంలో జనసేనకు 3000 ఓట్లే వచ్చాయా? కాదు, ఇంకా ఎన్నో ఓట్లు పడాయి. ఖచ్చితంగా జనసేనకు ఆ మాట అన్నోళ్ళు గిన నిలబడి వేసింటే 10,000 ఓట్ల పైన పడే నియోజకవర్గంలో. అప్పుడు వాళ్ళు వేయలే. కాబట్టి ఇప్పుడు వాళ్ళని అనడం కాదు, మన బాధ్యత ఏంటంటే ప్రతి ఒక్క సామాన్య ఓటర్ని మనం నిర్మాణాత్మకంగా మార్చుకోవాలా. పవన్ కళ్యాణ్ గారి వ్యూహం అనేది ఏంటంటే, ఇప్పుడు మనం టీడీపీ వారితో కలిసి వెళ్దాం, ప్రభుత్వం స్థాపిద్దాం. మొన్న ముఖ్యమంత్రి పదవి గురించి కూడా నా లోకేష్ గారు ఈ విధంగా అన్నారు. సరే, వాళ్ళు దశాబ్దం పాటు మళ్ళా తర్వాత 5 ఏళ్ళు పాలన సాగించిన వాళ్ళు ఒకవేళ నోరు జారి అనొచ్చు, దాంట్లో మనం ఎటువంటి ఆవేదనకు చెందొద్దు, వారితో మనం కలిసి నడుస్తున్నాం, వెనక నడవట్లేదు అని చెప్పిండంటే ఒక్కసారి ఆలోచించండి. ఆ మాటను ఎవరైనా టీడీపీ వారు తిప్పికొట్టారా? తిప్పికొట్టలేదన్నా. అంటే ఆ మాటను వాళ్ళు కూడా స్వాగతించిర్రు. సీట్ల విషయంలో కూడా మనల్ని ఎంతో మంది ప్రతి గ్రామంలో చాలామంది అంటుంటారు ఏమని, ఏంద్రా మీ నాయకుడుకు 14 15 సీట్లు అంటగా, ఏందో 20 25 సీట్లు అంటగా అని. దిక్కు చెందాల్సిన అవసరం లేదన్నా, మనకు ఖచ్చితంగా మన నాయకుడు మనకు సమాన గౌరవం కల్పిస్తాడు. దాంట్లో ఎటువంటి మనకు పడ్డది ఎన్నన్నా? 3000 ఓట్లు. మన ఎన్ని మండలాలన్నా? 5 మండలాలన్నా. 5 మండలాలలో 5 పదులు 50 మందికి నెలకు ఒక్కసారి ఫోన్ చేసి గౌతమ్ రాజు గారు మాట్లాడలేరన్నా.
మాట్లాడొచ్చా మాట్లాడలేరా? పార్టీని బలపరచాలంటే మాట్లాడొచ్చు, కానీ ఎప్పుడన్నా చేసిండన్నా? ఎవరికన్నా చేసిండన్నా? ఎవరికి చేయలే. ఎందుకు చేయలే? మేము అది గ్రూప్లో క్వశ్చన్ చేసినామన్నా. ఏమని? అయ్యా మీరు నియోజకవర్గానికి రండి, మేము అతన్ని వ్యక్తిగతంగాని మీరు డబ్బు సంపాదించుకోవాలా, దేనికి ఎలక్షన్లు ఖర్చు పెట్టాలా, మేము కాదనట్లే, మీరు సంపాదన సంపాదించుకోండి.
हाँ, किसे करता है?
మీరు ఇంతకుముందు కూడా ఖర్చు పెట్టారు, 3000 ఓట్లకు మీరు అంత ఖర్చు పెట్టి రూపాయి పంచకుండా ఖర్చు పెట్టి చేసారంటే మీరు ఖచ్చితంగా గ్రేట్ లీడరే. ఆ టైంలో నిలబడ్డారంటే గెలవమని తెలిసి మీరు అంత ఖర్చు పెట్టుకున్నారు కాబట్టి మీకు హ్యాట్స్ ఆఫ్ కూడా చెప్పినాం అప్పుడు. కానీ మేమేం అడిగినాం, మీరు నెలకు ఒకసారి ఒక మండలంలో 4 గ్రామాలలో పర్యటన చేయండి, మీరు జెండాలకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లే, కేవలం మీ కారు డీజిల్ పెట్టుకొని వస్తే చాలు, మీ ఎంట నడవడానికి మేమంతా ఉన్నాం అని క్వశ్చన్ చేసినామన్న వైపాలెం గ్రూప్లో ఈటల్లో. ఆ టైంలో మేము క్వశ్చన్ చేస్తే అన్న మమ్మల్ని గ్రూప్లో నుంచి ఎగ్జిట్ చేసిర్రు. ఇది న్యాయమా అన్న? ఇది న్యాయమా? గ్రూప్లో నుంచి తీసేస్తారన్నా? ఇంకొకటి అన్న, మా దోర్నాల మండలం గ్రూప్లో ఇప్పటికో గ్రూప్ రన్ అవుతుందన్న. ఆ గ్రూపుకు ఇప్పటికీ గౌతమ్ రాజు గారే అడ్మిన్, ఆయన ఎగ్జిట్ కాలే. కానీ ఇక్కడ బాధ్యత తీసుకున్న వాళ్ళు గ్రూప్లో క్వశ్చన్ చేస్తే గ్రూప్లోనే ఎగ్జిట్ అయితే ఇంకా పార్టీని ఏం బలోపేతం చేస్తారన్నా? జన సైనికులు 10 మంది అడుగుతారు, అన్నా నువ్వు పార్టీని బలపరచన్నా అని అడుగుతారు. ఏమడిగిర్రన్నా నిన్ను? అన్నా నీకు మండల అధ్యక్ష పదవి వచ్చింది, 5 మండలాలకు 5 అధ్యక్షులను ప్రకటించారు, మీరు ఒక ఆత్మీయ సమావేశం పెట్టండి అన్న, మాకు మండల అధ్యక్ష పదవి వచ్చింది, కార్యకర్తలు మీ సమాలోచనలు తెలియజేసి మనం గ్రామాలలో ఏ విధంగా బలంగా ముందుకెళ్లాలా అనేది తెలియపరచమని మండల అధ్యక్షుల్ని అడిగినామన్న గ్రూప్లో. అది తప్ప? అది తప్ప? అది తప్పు కాదుగా. మరి దానికి గ్రూప్లో నుంచి వెళ్ళిపోతారా? సరే వెళ్ళిపోయిర్రు, బాగానే ఉంది. సరే అవాయిడ్ చేసిర్రు, బాగానే ఉంది.
हमारा है हल्लो।
సరే మీకు సొంతంగా గ్రూపులు క్రియేట్ చేసుకున్నారు, బాగానే ఉంది. మీరు పార్టీని బలంగా ఎంత ముందుకు తీసుకెళ్లారో తెలియజేసిర్రా ఏ రోజైనా? తెలియజేయలా. ఇవన్నీ చెయ్యకుండా అన్న మనకు టీడీపీ వారు గౌరవం ఇవ్వండి అంటే యాడిస్తారన్నా? ఇవ్వరు. సరే అదంతా పక్కన పెట్టినా ఈరోజు మనం టీడీపీ వారిని అడగడానికి లేదన్నా. చిన్న కూర్చో, చిన్న చిన్న కూర్చో కూర్చో కూర్చో. ఈరోజు ఒకటన్నా టీడీపీ వారిని మనము అనడానికి లేదు. ఎందుకంటే మనోళ్ళు బాగుండి మనల్ని పిలిస్తే మేము పోతే వాళ్ళు గౌరవించలేదు అనొచ్చు. మనోళ్ళే స్వార్థ రాజకీయం కోసం వారు ఎలక్షన్ బాబు గారు ఖచ్చితంగా అన్న 99% ప్రతి మండల అధ్యక్షుడికి అక్కడ గ్రామాలలో కార్యక్రమాలు జరిగితే ఆయన ప్రతి మండల అధ్యక్షుడికి అయితే చెప్తున్నాడంటన్నా. నాకు అందిన సమాచారం అయితే నేను టీడీపీ వారితో కొంతమందితో మాట్లాడిన వ్యక్తిగతంగా, ఏంది మా కార్యకర్తలను మీరు పిలవట్లేదు అంటే, అయ్యా మా బాధ్యతగా మేము మీ మండల అధ్యక్షులకు తెలియజేస్తున్నాం అని అన్నారన్న. మరి మన మండల అధ్యక్షుల బాధ్యత కదన్నా మనల్ని తీసుకొని పోవాల్సింది. ఇప్పుడు మన మండల అధ్యక్షులు మనల్ని వారు ఆహ్వానించినప్పుడు ఏదైనా కార్యక్రమానికి ఒక 50 మందిని 100 మందిని తీసుకెళ్తే అప్పుడు గౌరవం ఎవరికన్నా దక్కేది? ఫస్ట్ మండల అధ్యక్షుడికే కదా దక్కేది. మరి వీళ్ళు ఎందుకు తీసుకుపోవట్లే? నా ఆలోచన అన్న అది కూడా చెప్తా ఉందన్నా, మొత్తం ఉంది చెప్తా, అది కూడా చెప్తా, అది కూడా చెప్తా, ఏది పోనీను, అన్ని మైండ్లో ఉన్నాయి. ఈ రోజు నేను ఆవేదన వెళ్ళగక్కుతున్నానంటే జెండా పట్టుకొని మోసిన అన్న, నాకు స్వార్థ రాజకీయం లేదు. ఇందనకు చెప్పి నాకు స్వార్థ రాజకీయం లేదు. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయినా నేను గంటోనపల్లి వచ్చి వ్యవసాయం చేసుకోను, గంటోనపల్లి వచ్చి బిజినెస్ చేసుకోను, దోర్నాలు వచ్చి బిజినెస్ పెట్టనన్నా. నేను నా సివిల్ ఇంజనీర్గా హైవే రోడ్లలో నేనే పని చేసుకుంటా. నేను జీతం